అంకెలు సంఖ్యలు, అంకెలు సంఖ్యలు. అంకెలని వేటిని అంటాం, సంఖ్యలని వేటిని అంటాం. అంకెలంటే మనకి సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇక్కడ ఇప్పుడు మనం రాసినటువంటి గుర్తుల్ని హిందూ అరబిక్ మానంలో అంకెలు అంటాం. అంకెలు అంటే సున్నా నుంచి తొమ్మిది వరకు అని అర్థం. మరి సంఖ్యలు అంటే ఏంటి? అంకెల కలయిక వలన ఏర్పడిన సమూహంను సంఖ్యలు అంటారు. అంకెలు కలిస్తే అంటే ఉదాహరణకి రెండు వందల ఎనభై ఐదు ఉందనుకుందాం. ఇందులో ఎన్ని అంకెలు ఉన్నాయి? మూడు అంకెలు ఉన్నాయి. రెండు అనే అంకె, ఎనిమిది, ఐదు అనేటువంటి మూడు అంకెలు ఉన్నాయి. ఇది మూడు అంకెల సంఖ్య. ఇది ఇది ఒక సంఖ్య. ఎన్ని అంకెల సంఖ్య ఇది? మూడు అంకెల సంఖ్య. అలాగే ఏడు సున్నా ఒకటి ఐదు అని ఉందనుకుందాం. అంటే ఒకట్లు, పదులు, వందలు, కామ, అంటే ఏడు వేల పదిహేను ఉంది. ఇది సంఖ్య. ఇది కూడా సంఖ్య. ఎన్ని అంకెల సంఖ్య ఇది? ఎన్ని అంకెలు ఉన్నాయి ఇందులో? నాలుగు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు అంకెలు ఉన్నాయి కాబట్టి ఇది నాలుగు అంకెల సంఖ్య ఉదాహరణగా. అలాగే మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఉదాహరణకి అరవై రెండు వేల తొమ్మిది వందల పదహారు ఉంది. ఇది సంఖ్య. ఎంచేత ఇది అంకెల సమూహంగా ఉంది కాబట్టి, అంటే అందులో అంకెలు ఉన్నాయి కాబట్టి, అంకెలు ఉంటే అది సంఖ్య అవుతుందన్నమాట. సంఖ్యలు అవుతాయి. ఇలాగే ఏది తీసుకున్నా సరే ఏడు ఇంటూ పది టు the power of ఆరు ఉందనుకుందాం. అంటే పదిని ఆరు సార్లు గుణించాలి, ఆ వచ్చిందాన్ని ఏడుతో గుణించాలి. ఆ వచ్చే రిజల్ట్ ఏడు ఇంటూ పది టు the power of ఆరు అవుతుంది సింప్లిఫై చేస్తే. ఇలాంటివన్నీ కూడా సంఖ్యలు అవుతాయి అన్నమాట. గమనించాలి. అంకెలు వేరు, సంఖ్యలు వేరు. అంకెలు అంటే సున్నా నుంచి తొమ్మిది వరకు, సంఖ్యలు అంటే రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ ఆరు కానీ ఎన్నైనా సరే ఆ అంకెలు కలిస్తే కలిసి ఒక సంఖ్యగా ఏర్పడతాయి అన్నమాట. అది గమనించాలి. అంకెలకి సంఖ్యలకి భేదాన్ని గమనించాలి మనం. ఇప్పుడు మనం రెండు అంకెల సంఖ్యలు తీసుకుందాం. రెండు అంకెల సంఖ్యలు ఎక్కడ ప్రారంభమవుతాయి? పది దగ్గర ప్రారంభమవుతాయి. రెండు అంకెల సంఖ్యలు పది దగ్గర ప్రారంభమవుతాయి. ఇందులో చూడండి, రెండు అంకెలు ఉన్నాయి. ఒకటి సున్నా, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఈ విధంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది. ఎంతవరకు రెండు అంకెల సంఖ్యలు వస్తాయంటే తొంభై తొమ్మిది వరకు వస్తాయి. తొంభై తొమ్మిది తర్వాత వంద వస్తుంది. అది మూడు అంకెల సంఖ్య అవుతుంది. మూడు అంకెల సంఖ్య అంటే వంద. అంటే తొంభై తొమ్మిది తర్వాత మూడు అంకెల సంఖ్య ఎవరు? వంద.
అంటే మనం గమనిస్తే రెండు అంకెల సంఖ్యల్లో బాగా చిన్నది ఎవరు? అతి చిన్న సంఖ్య, కనిష్ట సంఖ్య, లీస్ట్ నెంబర్ ఎవరంటే పది రెండు అంకెల సంఖ్యల్లో. పెద్దది తొంభై తొమ్మిది. తొంభై తొమ్మిది తర్వాత వచ్చేటువంటి సంఖ్య వంద. అందులో మూడు అంకెలు ఉన్నాయి, ఒకటి సున్నా సున్నా మూడు ఉన్నాయి. కాబట్టి ఇది మూడు అంకెల సంఖ్య. మూడు అంకెల సంఖ్యలో బాగా చిన్నదనమాట, అతి చిన్నది. మూడు అంకెల సంఖ్యలు వంద దగ్గరే ప్రారంభమవుతాయి. నూట ఒకటి, నూట రెండు ఇవన్నీ మూడు అంకెలే. నూట మూడు చూడండి, ఎక్కడ చూసినా మూడు అంకెల సంఖ్యలే కనబడుతున్నాయి మనకి. ఇలా వెళ్ళిపోతుంటే రెండు వందలు, రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల మూడు, రెండు వందల నాలుగు ఆ విధంగా వెళ్ళిపోతూ మూడు వందలు వస్తుంది. మూడు వందల ఒకటి అలా మూడు వందల రెండు అలా వెళ్ళిపోతుంటే నాలుగు వందలు వస్తుంది. నాలుగు వందలు, నాలుగు వందల ఒకటి, నాలుగు వందల రెండు, నాలుగు వందల మూడు అలా ఐదు వందలు, ఐదు వందల ఒకటి అలా చివరికి ఎక్కడికి వెళ్తుంది అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది దగ్గర ఆగుతుందనమాట. తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వచ్చేటువంటి సంఖ్య ఏంటి మరి అంటే వెయ్యి. వెయ్యి అంటే మళ్ళీ ఇది నాలుగు అంకెల సంఖ్య ఇది. అక్కడి నుంచి వెయ్యి ఒకటి అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు మనం గమనిస్తే మూడు అంకెల సంఖ్యల్లో బాగా చిన్న సంఖ్య, అతి చిన్న సంఖ్య, కనిష్ట సంఖ్య వంద అయితే గరిష్ట సంఖ్య తొమ్మిది వందల తొంభై తొమ్మిది అతిపెద్ద సంఖ్య. ఈ విధంగా మీరు రెండు అంకెల సంఖ్యలు, మూడు అంకెల సంఖ్యలు, నాలుగు అంకెల సంఖ్యలు, ఐదు అంకెల సంఖ్యలు రాసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి ఇందులో ఏది పెద్దది ఏది చిన్నది గమనించాలి. ఇక్కడ నాలుగు అంకెల సంఖ్యలు చూద్దాం. చూస్తే ఇందులో నాలుగు అంకెలు ఉన్నాయి, ఒకటి మూడు సున్నాలను. మరి ఇది వెయ్యి ఒకటి, వెయ్యి రెండు, వెయ్యి మూడు, వెయ్యి నాలుగు అలాగా ఎంతవరకు వెళ్తుందంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అంటే నాలుగు అంకెల సంఖ్యల్లో అతి చిన్న సంఖ్య వెయ్యి, అతి పెద్ద సంఖ్య తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ విధంగా సంఖ్యలను రాసుకుంటూ మీరు రెండు అంకెల సంఖ్యల్లో చిన్నదెవరు పెద్దదెవరు, అలాగే మూడు అంకెల సంఖ్యల్లో అతి చిన్న సంఖ్య అతి పెద్ద సంఖ్య, నాలుగు అంకెల సంఖ్యల్లో అతి చిన్న సంఖ్య అతి పెద్ద సంఖ్య, ఐదు అంకెల సంఖ్యల్లో అతి చిన్న సంఖ్య అతి పెద్ద సంఖ్య, ఇవన్నీ గమనించాలి మీరు. సంఖ్యామానం అంటే ఏంటి? సంఖ్యామానం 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 అంటే ఏంటి? సంఖ్యలను అక్షరాలతో రాస్తే సంఖ్యామానం అంటాం. సంఖ్యల్ని అక్షరాల్లో రాసామనుకుందాం, దాన్ని సంఖ్యామానం అంటాం. అంటే ఉదాహరణకు చూద్దాం. ఉదాహరణకి ఏడు వందల ముప్పై ఆరు ఏడు వందల ముప్పై ఆరు ఉంది. దీన్ని సంఖ్యామానంలో రాద్దాం. అంటే ఏడు వందల ఏడు వందల ముప్పై ఆరు, ముప్పై ముప్పై ఆరు అని రాసామనుకోండి అక్షరాల్లో. అంటే సంఖ్యల్ని ఎలా రాసాం? అక్షరాలతో రాసాం. కాబట్టి ఇలా రాస్తే దీన్ని సంఖ్యామానం అంటాం. మరి సంజ్ఞామానం అంటే ఏంటి? సంజ్ఞామానము, సంజ్ఞ గుర్తు అనమాట. సంజ్ఞ అంటే సంజ్ఞ, సంజ్ఞా మానము, సంజ్ఞామానము అంటే ఏంటి? సంఖ్యల్ని గుర్తులతో రాసిన సంజ్ఞామానం అంటాం. అంటే ఉదాహరణకి నలభై తొమ్మిది is less than ఎనభై నాలుగు అంటే forty nine is less than eighty four. అంటే దీని అర్థం ఏంటి? నలభై తొమ్మిది అనేది ఎనభై నాలుగు కంటే చిన్నది అని అర్థం. నలభై తొమ్మిది అనే సంఖ్య ఎనభై నాలుగు అనే సంఖ్య కంటే చిన్నది అని చెప్పాలనుకోండి, గుర్తు ఈ విధంగా రాస్తాం. ఇది సంజ్ఞామానము. రెండోది అరవై నాలుగు is greater than ఇరవై ఐదు అంటే sixty four is greater than twenty five. Sixty four అంటే అరవై నాలుగు అనేది ఇరవై ఐదు కంటే పెద్దది అని అర్థం. ఈ విధంగా రాస్తే గుర్తు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ముళ్ళు చిన్నదాని వైపే ఉంటుంది. అంటే ఇక్కడ ఒకటి ఉందనుకుందాం, ఇక్కడ ఐదు ఉందనుకుందాం. ఏది పెద్దది? ఐదు పెద్దది. చిన్నది ఎవరు? ఒకటి. కాబట్టి ఒకటి చిన్నదని సూచించాలనుకోండి, ముళ్ళు ఈ విధంగా రాయాలి. ఈ విధంగా రాస్తే ఇది ఒకటి ఐదు కంటే చిన్నది అని. ఈ ముళ్ళు ఎప్పుడు కూడా చిన్నదాని వైపే ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఐదు ఉందనుకుందాం, ఇక్కడ ఒకటి ఉందనుకుందాం, ముళ్ళు ఇటేపు తిరిగిపోతుంది అనమాట. ఐదు అంటే five is greater than one అంటే ఐదు అనేది ఒకటి కంటే పెద్దది అని అర్థం. ఇక్కడ ఇక్కడ ఒకటి అనేది ఐదు కంటే చిన్నది అని అర్థం. అలా గుర్తించాలి. ఈ విధంగా రాస్తే సంజ్ఞామానం. ఇంకా చూడండి, మూడోది ఐదు ప్లస్ ఏడు. ఐదుకి ఏడు కలిపినట్లయితే ఎంత అవుతుంది మనకి? పన్నెండు అవుతుంది. ఐదు ప్లస్ ఏడు ఈజ్వల్ టు పన్నెండు అని రాసి ఉందనుకోండి ఎక్కడన్నా, దాని అర్థం ఏంటి? ఐదుకి ఏడు కలిపితే ఎంత వస్తుంది? మొత్తం పన్నెండు వస్తుంది అని అర్థం అనమాట. అంటే మనం ఎలా రాసాం? సంజ్ఞామానంలో రాసాం వీటిని. ఇది సంఖ్యామానానికి సంజ్ఞామానానికి తేడా అనమాట. సంఖ్యామానము, సంజ్ఞామానము, దీని విధంగా అర్థం చేసుకోవాలి మనం. ఒక అంకెకు ఎల్లప్పుడూ రెండు విలువలు ఉంటాయి. ఒకటి ముఖ విలువ లేదా సహజ విలువ అంటాం. రెండవది స్థాన విలువ. ముఖ విలువ లేదా ముఖ విలువ లేదా దీన్నే మనం సహజ విలువ అంటాం. సహజ విలువ.
ఒకటోది. రెండోది స్థాన విలువ. స్థాన విలువ ఆ సంఖ్య ఉండేటువంటి స్థానాన్ని బట్టి దాని విలువ మారుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఇరవై ఐదు అనేటువంటి ఒక సంఖ్య తీసుకుందాం. దీంట్లో ఐదు యొక్క ముఖ విలువ ఎంత? సహజ విలువ. ఐదు యొక్క సహజ విలువ, ఐదు యొక్క సహజ విలువ న్యాచురల్ వాల్యూ. సహజ విలువ అంటే ఐదు అంటే ఐదే కదా, దాని విలువ మారుతుందా? మారదు. మరి ఇరవై ఐదు అనేటువంటి సంఖ్య తీసుకున్నప్పుడు ఈ ఐదు యొక్క స్థాన విలువ ఎంత అంటే ఇది ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి ఐదు యొక్క స్థాన విలువ, ఐదు యొక్క స్థాన విలువ అంటే దీని ముఖ విలువ ఐదు, ఇది ఉన్నటువంటి స్థానం ఒకట్ల స్థానం కాబట్టి ఆ ఒకటితో గుణించాలి, ఐదు ఒకట్లు ఐదు. రెండో సందర్భం చూద్దాం. మూడు వందల యాభై రెండు ఉందనుకుందాం, ఇది ఒక సంఖ్య. ఇందులో ఐదు యొక్క సహజ విలువ ఎంత? ఐదే. మరి స్థాన విలువ ఎంత అంటే ఒకట్ల స్థానంలో రెండు ఉంది, పదుల స్థానంలో ఐదు ఉంది, వందల స్థానంలో మూడు ఉంది. మనకు కావాల్సింది ఏంటి? ఐదు ఎక్కడుంది? ఐదు పదుల స్థానంలో ఉంది కాబట్టి ఐదు యొక్క స్థాన విలువ, ఐదు యొక్క స్థాన విలువ ఐదు ఎక్కడుంది? పదుల స్థానంలో ఉంది కాబట్టి పదితో గుణించాలి. ఐదు పదులు యాభై అంటే ఐదు యొక్క స్థాన విలువ ఎందులో మూడు వందల యాభై రెండు అనేటువంటి సంఖ్యలో ఐదు యొక్క స్థాన విలువ యాభై, దాని సహజ విలువ ఐదే, అది మారదు. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఐదు వందల నలభై మూడు అనేదో ఉంది సంఖ్య. ఇందులో ఐదు యొక్క స్థాన విలువ ఎంత అంటే ఒకట్ల స్థానంలో మూడు ఉంది, పదుల స్థానంలో నాలుగు ఉంది, వందల స్థానంలో ఐదు ఉంది. ఐదు వందల స్థానంలో ఉంది కాబట్టి ఐదు యొక్క స్థాన విలువ ఎంత అవుతుంది ఇప్పుడు? ఐదు యొక్క స్థాన విలువ అంటే ఐదు ఇంటూ ఐదు యొక్క విలువ ఐదే, కానీ అది ఎక్కడుంది? వందల స్థానంలో ఉంది కాబట్టి వందతో గుణించాలి. ఐదు ఇంటూ వంద ఐదు వందలు, లేదా ఐదు సున్నాలు సున్నా, ఐదు సున్నాలు సున్నా, ఐదు ఒకట్లు ఐదు, ఐదు వందలు. అంటే ఐదు వందల నలభై మూడు అనేటువంటి సంఖ్యలో ఐదు యొక్క సహజ విలువ ఐదు, ఐదు యొక్క స్థాన విలువ ఐదు వందలు. అలాగే వేల స్థానంలో తీసుకున్నాం అనుకుందాం. ఐదు వేల మూడు వందల తొమ్మిది అనేదో ఒక సంఖ్య ఉందనుకుందాం. అందులో ఐదు యొక్క స్థాన విలువ ఎంత? ఐదు యొక్క సహజ విలువ ఎప్పుడు ఐదే, కానీ ఇక్కడ మనం ఐదు యొక్క స్థాన విలువ కావాలనుకోండి, ఐదు యొక్క స్థాన విలువ ఏమవుతుంది? ఐదు యొక్క సహజ విలువ ఐదు ఇంటూ ఐదు ఏ స్థానంలో ఉంది? ఒకట్లు, పదులు, వందలు, ఇక్కడికి వచ్చేసరికి వేల స్థానంలో ఉంది అది ఐదు. కాబట్టి ఐదు ఇంటూ ఇక్కడ వేల స్థానంలో ఉంది కాబట్టి వెయ్యి వేయాలి. ఇక్కడ ఈ ఐదుని వెయ్యితో గుణిస్తే ఐదు వేలు, లేదా ఐదు సున్నాలు సున్నా, ఐదు సున్నాలు సున్నా, ఐదు సున్నాలు సున్నా, ఐదు ఒకట్లు ఐదు, ఐదు వేలు. ఐదు వేల మూడు వందల తొమ్మిదిలో ఐదు యొక్క స్థాన విలువ ఐదు వేలు. ఐదు యొక్క సహజ విలువ ఐదు, ఐదు యొక్క స్థాన విలువ ఐదు వేలు. ఇక్కడ అంటే సహజ విలువ ఎప్పుడూ మారకుండా స్థిరంగా ఉంటుంది ముఖ విలువ. అలాగే మరి స్థాన విలువ ఆ అంకె ఆ సంఖ్యలో ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మనం నిర్ణయించాలి. సహజ విలువకి స్థాన విలువకి ఉన్నటువంటి భేదాన్ని మీరు గుర్తించాలి. ఒక సంఖ్యలోని అంకె విలువ అది ఉన్న స్థానాన్ని బట్టి ఉంటుంది, దానిని మనం స్థాన విలువ అంటాం. ఉదాహరణకి నలభై ఏడు ముప్పై ఆరు అని ఉంది ఇక్కడ. నలభై ఏడు ముప్పై ఆరులో ఏడు యొక్క స్థాన ముఖ విలువలు ఎంత? స్థాన ముఖ విలువలు ఎంత అని అడుగుతున్నారు. అంటే ఏడు యొక్క స్థాన విలువ కావాలి, ముఖ విలువ కావాలి. నాలుగు ఏడు మూడు ఆరు. ఇది ఒకట్ల స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం. వందల స్థానం దాటిన వెంటనే మనం కామా పెడతాం. ఇది నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు అయినటువంటి సంఖ్య. అయితే ఏడు యొక్క సహజ విలువ లేదా ముఖ విలువ ఎప్పుడు ఏడే ఉంటుంది, అది రాసుకోవాలి మనం. ఏడు యొక్క ముఖ విలువ, ఏడు యొక్క ముఖ విలువ దాన్నే సహజ విలువ అంటాం. ముఖ విలువ ఎప్పుడు దాని విలువ ఏడే, మారదు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి సంఖ్యలో వందల స్థానంలో ఉంది అది. ఆరు ఒకట్ల స్థానంలో ఉంది, మూడు పదుల స్థానంలో ఉంది, ఏడు వందల స్థానంలో ఉంది. కాబట్టి ఏడు యొక్క స్థాన విలువ, ఏడు యొక్క స్థాన విలువ ఏమని చెప్తాం మనం? స్థాన విలువ is equal to ఏడు ఇంటూ ఏ స్థానంలో ఉంది? ఏడు వందల స్థానంలో ఉంది కాబట్టి ఆ వంద రాయాలి. ఏడు ఇంటూ వంద ఏడు వందలు. కాబట్టి నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు అనే సంఖ్యలో ఏడు యొక్క స్థాన విలువ, ఏడు యొక్క ముఖ విలువ లేదా సహజ విలువ ఇప్పుడు ఏడే. ఇది గమనించాలి మనం. మరొక ఉదాహరణ చూద్దాం. నలభై ఆరు తొంభై ఐదు డెబ్బై ఆరు అనే సంఖ్య ఉంది. ఈ సంఖ్యలో తొమ్మిది ఏడుల స్థాన విలువల భేదం తెలపండి. స్థాన విలువల భేదం, స్థాన విలువల భేదం, స్థాన విలువల భేదం భేదం తెలపండి అని ఇచ్చారు. ఇప్పుడు మనం రాద్దాం. నాలుగు ఆరు తొమ్మిది ఐదు ఏడు ఆరు అనే సంఖ్య ఉంది. ఒకట్లు, పదులు, వందలు, కామ వేలు, పదివేలు, కామ లక్షలు. అంటే ఇది నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఆరు అనేటువంటి సంఖ్య. మరి తొమ్మిది యొక్క సహజ విలువ తొమ్మిదే, ఏడు యొక్క సహజ విలువ ఏడు. ఈ రెండింటి భేదం అడగట్లేదు, గమనించాలి మనం. స్థాన విలువల భేదం అడుగుతున్నారు. తొమ్మిది నుంచి ఏడు తీస్తే రెండే, సహజ విలువల భేదం రెండు. ఇప్పుడు మనం స్థాన విలువల భేదం చూద్దాం. తొమ్మిది యొక్క స్థానం, తొమ్మిది యొక్క స్థాన విలువ, తొమ్మిది యొక్క స్థాన విలువ, తొమ్మిది యొక్క స్థాన విలువ ఎంత చూడండి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, వేల స్థానంలో ఉంది అది తొమ్మిది. కాబట్టి తొమ్మిది ఇంటూ వెయ్యి రాసుకోవాలి మనం. తొమ్మిది ఇంటూ వెయ్యి తొమ్మిది వేలు. అలాగే ఏడు యొక్క స్థాన విలువ అన్నారు కదా, ఏడు ఎక్కడ ఉంది చూడండి, పదుల స్థానంలో ఉంది ఏడు. ఏడు యొక్క స్థాన విలువ, ఏడు యొక్క స్థాన విలువ, ఏడు యొక్క స్థాన విలువ అంటే ఏమవుతుంది? ఏడు ఇంటూ ఎక్కడుంది ఏడు, పదుల స్థానంలో ఉంది. ఇది ఒకట్లు, ఇది పదులు, కాబట్టి ఇంటూ పది రాసుకుందాం. రాసుకుంటే ఏడు పదులు డెబ్బై. అంటే తొమ్మిది యొక్క స్థాన విలువ తొమ్మిది వేలు, ఏడు యొక్క స్థాన విలువ డెబ్బై. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ రెండు యొక్క భేదం కనుక్కోవాలి. అదే కదా మనల్ని అడగడం జరిగింది. తొమ్మిది ఏడుల స్థాన విలువల భేదం తెలపన్నారు కాబట్టి ఈ తొమ్మిది వేలలోంచి డెబ్బై అనేది తీసేయాలి. తీసేయాలంటే గుర్తు మైనస్. మరి తొమ్మిది వేలలోంచి డెబ్బై తీసేస్తే మనకి ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై వస్తుంది. ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై వస్తుంది అనమాట. అంటే తొమ్మిది వేలలో డెబ్బై తీసామనుకోండి, ఇంక ఎనిమిది వేలు ఉంటుంది. ఆ మిగిలిన వందలో డెబ్బై తీసేస్తే తొమ్మిది వందల ముప్పై. ఇది భేదం. అంటే స్థాన విలువల భేదం చూడండి ఎంత వచ్చిందో, ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై వచ్చింది. సహజ విలువల భేదం రెండు వచ్చింది. చూడండి ఎంత తేడా ఉందో. అంటే స్థాన విలువలు వేరు, సహజ విలువలు వేరు, గుర్తించాలి మనం దాన్ని. మరొక ఉదాహరణ చూద్దాం. ఆరు ఐదు నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి అనేటువంటి ఒక సంఖ్య ఉంది. ఇందులో తొమ్మిది యొక్క స్థాన విలువ, ముఖ విలువ భేదం ఎంత? స్థాన విలువకు స్థాన విలువకు సహజ విలువకు భేదం, సహజ విలువకు భేదం.
భేదం ఎంత? ఇది ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఆరు ఐదు నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి. ఇందులో తొమ్మిది యొక్క స్థాన విలువ రాద్దాం మొదట. తొమ్మిది యొక్క స్థాన విలువ స్థాన విలువ తొమ్మిది యొక్క స్థాన విలువ చూడండి ఎక్కడుందో, ఒకట్లు పదులు వందలు కామ వేలు పదివేలు కామ లక్షలు. ఆరు లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి అనే సంఖ్య మనకి ఇవ్వడం జరిగింది. తొమ్మిది యొక్క స్థాన విలువ ఏమవుతుంది? ఏ స్థానంలో ఉంది తొమ్మిది? వందల స్థానంలో ఉంది. ఒకట్లు పదులు వందలు కాబట్టి తొమ్మిది ఇంటూ వంద అవుతుంది అనమాట. తొమ్మిది వందలు, తొమ్మిది ఇంటూ వంద తొమ్మిది వందలు అవుతుంది. మరి తొమ్మిది యొక్క సహజ విలువ ఏంటి? తొమ్మిది యొక్క సహజ విలువ, ముఖ విలువ, సహజ విలువ ఎంత? తొమ్మిది. తొమ్మిది అంటే తొమ్మిదే కదా. ఈ రెండింటి భేదం కావాలి మనకి. అంటే తొమ్మిది వందలలోంచి తొమ్మిది తీసేయాలి. అంటే తొమ్మిది యొక్క స్థాన విలువలోంచి తొమ్మిది యొక్క సహజ విలువ తీసేయాలి. తీసేస్తే మనకి ఎంత మిగులుతుంది? ఎనిమిది వందల తొంభై ఒకటి మిగులుతుంది. ఈ లెక్కని మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అంటే స్థాన విలువలు వేరు, సహజ విలువలు వేరు, అది గుర్తించాలి మనం. ఒక సంఖ్యలోని అంకెల స్థాన విలువ ఎడంవైపు జరిగే కొద్దీ, ఎడంవైపు వెళ్తుందనుకోండి, పది రెట్లు పెరుగుతుంది. ఒక సంఖ్యలోని అంకెల స్థాన విలువ ఎడంవైపు జరిగే కొద్దీ పది రెట్లు పెరుగుతుంది. ఒక సంఖ్యలోని అంకెల యొక్క స్థాన విలువ కుడివైపు జరిగే కొద్దీ ఏమవుతుంది? పది రెట్లు తగ్గుతుంది. ఇది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఉదాహరణ తీసుకుందాం, బాగా అర్థమవుతుంది మీకు. ఆరు రెండు మూడు మూడు నాలుగు ఆరు అనేది ఒక సంఖ్య. ఈ సంఖ్యని గమనిస్తే ఒకట్లు పదులు వందలు కామ వేలు పదివేలు లక్షలు. వేలు పదివేలు దాటి వెంటనే మనం కామా పెట్టాలి. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చినటువంటి సంఖ్య ఏంటి? ఆరు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై ఆరు అనేటువంటి సంఖ్య ఇవ్వడం జరిగింది. ఇందులో మనం గమనిస్తే మరి మూడు రెండు సార్లు ఉంది. వందల స్థానంలో మూడు ఉంది, అలాగే వేల స్థానంలో కూడా ఉంది. వందల స్థానంలో వందల స్థానంలోని మూడు యొక్క స్థాన విలువ ఎంత? స్థాన విలువ చెప్పండి. ఒకట్లు పదులు వందలు. వందల స్థానంలో ఉంది కాబట్టి ఆ మూడు యొక్క స్థాన విలువ మూడు వందలు.
మరి వేల స్థానంలో ఉంది చూడండి, ఇది మూడు, రెండవ మూడు అంటే వేల స్థానంలో ఉన్న వేల స్థానంలో ఉన్న లేదా వేల స్థానంలోని మూడు యొక్క స్థాన విలువ స్థాన విలువ ఏమవుతుంది? వేల స్థానంలో ఉంది కదా, కాబట్టి మూడు వేలు అవుతుంది. అది ఇది మూడు వేలు, ఇది మూడు వందలు గుర్తించాలి. ఈ మూడు ఎడమవైపు వెళ్ళిందనుకోండి, పెరిగిందా లేదా? ఇది మూడు వందలు ఉన్నదల్లా ఇక్కడ మూడు వేలు అయింది. అదే కుడివైపు వస్తుంటే కనుక ఇక్కడ మూడు వేలు ఉన్నది మూడు వందలు అయిపోయింది. అంటే స్థాన విలువ ఎడమవైపు వెళ్తుంటే పెరుగుతూ ఉంటుంది, కుడివైపు వస్తే తగ్గుతూ ఉంటుంది. అదే మూడు ఇక్కడ ఉంటే మూడు అవుతుంది. ఒకట్ల స్థానంలో ఉందనుకోండి మూడు మూడు అవుతుంది. పదుల స్థానంలో ఉంటే ముప్పై అవుతుంది. వందల స్థానంలో ఉంటే మూడు వందలు అవుతుంది. పది రెట్లు పెరుగుతుంది చూడండి. వేల స్థానంలో ఉంటే మూడు వేలు అవుతుంది. ఇది పదివేల స్థానంలో ఉంటే ముప్పై వేలు అవుతుంది. పదిహేను రెట్లు పెరిగిపోతుంది అనమాట. అలాగే లక్షల స్థానంలో ఉంటే మూడు లక్షలు అవుతుంది. గమనించండి. అంటే ఏదైనా ఒక అంకెని తీసుకున్నప్పుడు దాని యొక్క స్థాన విలువ ఏ విధంగా ఉంటుందంటే ఎడంవైపు వెళ్తూ ఉంటే కనుక పది రెట్లు పెరిగిపోతూ ఉంటుంది. ఒకటి అనేటువంటి అంకె ఇక్కడ ఉందనుకోండి, ఒకటి ఇక ఉంటే పది, ఇక ఉంటే వంద, ఇక ఉంటే వెయ్యి, ఒకటి అనేటువంటి అంకె యొక్క విలువ. ఇక ఉంటే పదివేలు, ఇక ఉంటే లక్ష. ఎడంవైపు వచ్చాను ఒకటికి, ఒకటిని తీసుకుని ఎడమవైపు వచ్చాను, అదేమైంది? ఒకటి, పది, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, అలా పది రెట్లు పెరిగిపోతుంది అనమాట. అదే కుడివైపు వచ్చామనుకుందాం, ఇక్కడేమో లక్ష, ఇది పదివేలు, ఇది వెయ్యి, ఇది వంద, ఇది పది, ఇది ఒకటి, అలా పది రెట్లు చొప్పున తగ్గిపోతూ వచ్చిందనమాట. ఎడంవైపు వెళ్తుంటే పది రెట్లు పెరుగుతుంది, కుడివైపు వస్తే పది రెట్లు తగ్గుతుంది. ఇది గుర్తించాలంతే.